ఇకపోతే ఈరోజు ముఖ్యంగా ప్రధాన అంశం వచ్చేసి హరీష్ రావు ఒక సబ్జెక్ట్ అయిపోయింది. ఆయన ఇప్పుడు ఆబ్జెక్ట్ నుంచి సబ్జెక్ట్గా మారిన హరీష్ రావు ఏం మాట్లాడినో తెలియక మొన్న ఘోర వైఫల్యం చెందిన తర్వాత ఎలక్షన్స్ నుంచి ఫ్యామిలీ టోటల్ మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నారు. నిన్న మొన్న ఒకడ ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ మీట్ బహిరంగ సభ పెట్టి మాట్లాడుతున్నాడు. ఏంటంటే మెదక్కి ఏం చేసిండ్రు, మెదక్ పార్లమెంట్కి ఇందిరాగాంధీ ఏం చేసింది గెలిచి వచ్చి, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, అసలు కాంగ్రెస్ పార్టీ ఎక్కడున్నది అని మాట్లాడుతున్నాడు. కాంగ్రెస్ పార్టీ అలా రాష్ట్రంలో అధికారంలో ఉన్నది, రేపు పొద్దున దేశంలో కూడా అధికారంలోకి రాబోతున్నది. హరీష్ రావు గారు మీరు నిద్రపోతున్నట్టున్నారు, నిద్రావస్థలో ఉండి మాట్లాడుతున్నట్టున్నారు, అర్థమైతలేదు మీకు. మీకు తెలుసో తెలియదో మేము చెప్తాం, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి ఏం చేసింది, దేశానికి ఏం చేసింది, ముఖ్యంగా మన మెదక్ జిల్లాకి ఏం చేసింది. సరే, మన ఇద్దరం ఆ ప్రాంతం నుంచి మీరు కాదనుకోండి, మీరు అక్కడెక్కడో కరీంనగర్ నుంచి కానీ తర్వాత రెండు మండలాలను కలుపుకొని మా జిల్లాలకు వచ్చిండ్రు మీరు, కాబట్టి మీరు అప్పుడు లేరు. మీ ప్రాంతం మీరు మీ రెండు జిల్లాలు మా మెదక్లో లేవు కాబట్టి మేము చెప్తాం ఇనుండ్రి. బీడీఎల్, బిహెచ్ఈఎల్ అట్లాంటివన్నీ కూడా పెద్ద పెద్ద అన్నీ కూడా సంస్థలన్నీ తీసుకొచ్చి ఇవాళ లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన ప్రాంతం కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది. అవన్నీ కూడా హైదరాబాద్ వరకు వస్తే కూడా హెచ్ఎంటి, ఐడిపిఎల్, డిఆర్డిఓ అన్నీ కూడా కాంగ్రెస్ హయాంలోనే ఎస్టాబ్లిష్ చేయబడ్డాయి. మీరు బాగా గుర్తు తెచ్చుకోండి. మనకున్న నిమ్స్ కూడా national investment and manufacturing zone కింద నిమ్స్ శాంక్షన్ అయితే అది కూడా మన దగ్గరనే ఉంది. అది కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అయ్యింది హరీష్ రావు గారు. సో మీరు ఇంకొకసారి మాట్లాడేటప్పుడు కొంచెం దగ్గర పెట్టుకొని మాట్లాడండి, నోరు అదుపులో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఎంతసేపు మేము ప్రాజెక్టు కట్టినాం ప్రాజెక్టు కట్టినాం అంటున్నావు. రంగనాయక సాగర్ కట్టినా, కొండపోచమ్మ కట్టినా, మల్లన్న సాగర్ కట్టినా అంటున్నావు. అసలు ఆ సాగర్లు కట్టి దాని కింద కొత్తగా పెరిగిన ఆయకట్ట ఏందో చెప్తలేవు. ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండ్రు మీరు? ఆడేమన్నా ఎవరిదన్నా వారిందా? అసలు భూమే లేదు కదా ఇప్పుడు ఆడ దున్నడానికి, మొత్తం గడ్డలు మొత్తం గుంతలన్నీ దోవి పెట్టిండ్రు. ఎక్కడ కూడా టనల్స్ కంప్లీట్ కాలేదు. పదే పదే నీళ్ళు ఇచ్చినాం నీళ్ళు ఇచ్చినాం అంటే ఎల్లంపల్లి నుంచి ఎత్తి కొండపోచమ్మ సాగర్లో మీ మామ పోసుకొని ఆయన ఫామ్ హౌస్ వందల ఎకరాల ఫామ్ హౌస్లో ఉన్న భూములు మాత్రం బారుతున్నాయి తప్ప ఇంకేం బారలేదు. ఊళ్ళకు ఊళ్ళు, మండలాలకు మండలాలు నిర్వాసితులను చేసిండ్రు మీరు. వాళ్ళ గోస తెలుసు కదా. ఈవెన్ పశువులను కూడా 1000 దాకా గోదలను అల్లనే వదిలేసి మీరు నీళ్లు నింపేసిండ్రు. అప్పుడు మేమందరం పోతే మాకందరికి బాట ఇయ్యకుండా మొత్తం రాళ్ళు అడ్డమేసి నీ ఇప్పుడు నిలబడ్డ, నీ ఎంపీగా నిలబడ్డ నీ అభ్యర్థి ఎవరైతున్నారో, నీ అనుంగు సోదరుడు అంటున్నావే, ఆయన అప్పుడు కలెక్టర్ ఎంత నిర్బంధ పాలన అంటే ఆయన చేయని దుర్మార్గాలు లేవు. నిజంగా కూడా రాత్రికి రాత్రి ఊళ్ళ కూళ్ళు ఖాళీ చేపించి నువ్వు ఇస్తానన్న నిర్వాసితులకు నిజంగా కూడా ఆ రోజు చట్టం చేసిండ్రు మనం యూపీఏ హయాంలో. 2013 ల్యాండ్ యాక్ట్ ప్రకారం నిజంగా కూడా పునరావాసం కల్పించాల్సింది పోయి వాళ్ళకు రేకుల షెడ్లు వేస్తే అందులోనే ఉన్నారు వాళ్ళు. ఇంకా కూడా వాళ్ళ గోసలానే ఉన్నాయి, వాళ్ళ పలకరించే పాపాన పోలేదు మీరు. మేము చెప్పినాం కాంగ్రెస్ వస్తే మీరు జీవో 123 ప్రకారం ఏవైతే మీరు పరిహారం ఇస్తామన్నారో మేము 2013 ల్యాండ్ యాక్ట్ ప్రకారం నిజంగా కూడా అందరికీ కూడా RRR package ఇస్తామని చెప్పినాం, దానికి కట్టుబడి ఉన్నాం. మీరేం చెప్తారు ఇప్పుడు? మీ మేనిఫెస్టో ఏంది? మీ లోకల్ మేనిఫెస్టో ఏంది? మరి మీ జాతీయ పార్టీ కదా, మీరు మీ జాతీయ మేనిఫెస్టో ఏందో గది చెప్పుండ్రి. ఎంతసేపు మీరు నిర్వాసితుల గురించి మాట్లాడరు, మీరు ఉద్యోగాలు ఏం తేలేదు. ఆ స్థాయిలో ఒక్క కంపెనీ కాదు, పట్టుమని 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీ తేలేదు. మీ మామ ముఖ్యమంత్రి, నువ్వు ఆర్థిక మంత్రి ఉండే, ఇవన్నీ కూడా మన జిల్లాలో ఉండి మన దౌర్భాగ్యం ఏంటంటే 10 మంది పనిచేసే కంపెనీ తేలే నువ్వు, నీ స్థాయి కాదని చెప్తా ఉన్నాం, మాట్లాడకని చెప్తా ఉన్నాం. ఒకవేళ మమ్మల్ని చూపిస్తే 10 ఏళ్ళు మిమ్మల్ని చూపిస్తాయి హరీష్ రావు గారు. చేయాల్సిన విధ్వంసం అంతా చేసిండ్రు మెదక్ జిల్లా, కోలుకోలేని దెబ్బ కొట్టిండ్రు. ఇవాళకి కూడా తర్వాత మన సోదరుడు మాట్లాడతాడు నిర్వాసితుల గురించి, ఆయన చూసి వచ్చిన కన్నీటి గాథలు చెప్తాడు మీకు. ఇంతగానం డెవలప్మెంట్ చేసిన తర్వాత కూడా మెదక్ ఏం చేయలేదంట. ఏం తెచ్చిండ్రు మీరు? ఏమన్నా తెచ్చిండ్రా? ఆ స్థాయి కంపెనీలు కాదు, కనీసం ప్రైవేట్ కంపెనీలు కూడా తేలే మీరు. మేము చెప్పినవన్నీ మేము తీసుకొచ్చినాం. నెక్స్ట్ మేము పెట్టిన మేనిఫెస్టోలా రాబోయే రోజులల్లా ఇప్పుడు ఈ డిసెంబర్ వరకు మనం టీపీసీసీ నుంచి ఏమైతే మొన్న మన స్టేట్కి మనం మేనిఫెస్టో చెప్పినప్పుడు ఏమైతే ఇస్తామన్నామో ఆ 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తూ కేంద్రం నుంచి 30 లక్షల ఉద్యోగాలు మన వాటా కింద రాబోతున్నాయి. నిజంగా కూడా ఇవన్నీ కూడా మేము చెప్పినవి తూచా తప్పకుండా చేస్తాము. Manifesto is like Bible, Quran, Gita for us అని మేము చెప్తా ఉన్నాము. మీరు అట్లా ఏమన్నా అంతే ఇదిగా చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నాం. సో మళ్ళొక్కసారి హెచ్చరిస్తా ఉన్నాం, పదే పదే కాంగ్రెస్ ఏం చేసింది అని అడిగే ఇది మీకు లేదు, ఆ స్థాయి మీది కాదు. మేము తీసుకొచ్చిన అన్ని కూడా అడ్డంగా అమ్ముతా ఉంటే బీజేపీతో కుమ్మక్కై మీరు క్వశ్చన్ చేయకుండా వాళ్ళను పెద్ద పెద్ద కంపెనీలు మేము తీసుకొచ్చిన అమ్ముతా ఉంటే మీరు వాళ్ళకు వంత వాడుతూ కేవలం వాళ్ళ ప్రయోజనాలను కాపాడడానికి మీరు ఇవాళ అట్లకెళ్ళి అట్లకెళ్ళి తిరుగుతూ ఉన్నారు. మీరు పెట్టిన క్యాండిడేట్లను చూస్తే అట్లనే ఉన్నది, మీ టికెట్లు ఎవరు వద్దంటున్నారు. ఉన్న దానిలో కూడా మంచి వాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వకుండా ఎక్కడెక్కడోళ్ళనో ఓ దగ్గర వాళ్ళని తీసుకుపోయి ఓ దగ్గర, ఓ దగ్గర వాళ్ళని తీసుకుపోయి ఓ దగ్గర, అంటే మీకు 10 ఓట్లు కూడా పడద్దు, మీ ఓట్లు కూడా బీజేపీ పడాలనే డ్రామాలు. కానీ జనాలు చాలా తెలివి కళ్ళు. ఇంకా మన తెలంగాణ ఇంకా చైతన్యవంతమైన ప్రాంతం. వాళ్ళు ఇట్టే పసిగడతారు. ఆల్రెడీ మొన్న పసిగట్టి మిమ్మల్ని అయితే ఇంటికి తోలిండ్రు. రాబోయే రోజులలో కూడా 14 నుంచి 15 పార్లమెంట్ స్థానాలను ఇక్కడ గెలిపించి తెలంగాణ ప్రజలు మాకు పట్టం కట్టబోతున్నారు. కేంద్రంలో మేము అధికారంలోకి రాబోతున్నాం. ఇది రాసి పెట్టుకో హరీష్ రావు, 100కి 100% మేము అధికారంలోకి రాబోతున్నాం. మీరు ఇట్లాంటి మితిమీరిన మాటలు మాట్లాడకుండా ఉంటే మీ ఇంటికి, మీ ఖాందానికి, మీ ఒంటికి చాలా మంచిది. ధన్యవాదాలు.
మిత్రులారా, హరీష్ రావు అధికారం కోల్పోయినప్పటి నుంచి బావ బామ్మర్దులు ఇద్దరు కూడా మతిస్థిమితం కోల్పోయినటువంటి వ్యక్తులు ఏ రకంగా అయితే మాట్లాడతారో ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇలా పరిశ్రమల గురించి మెదక్ జిల్లాలో కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్లో చూసుకున్నప్పుడు మరి ఈ తెలంగాణకు 2013లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణకు ఐటీఐఆర్ అని ఇక్కడికి శాంక్షన్ కావడం జరిగింది. మరి దాన్ని కేంద్రం బీజేపీ వచ్చిన తర్వాత బీజేపీ వేరే రాష్ట్రానికి తరలించకపోతున్నప్పుడు ఈ హరీష్ రావు మంత్రిగా ఉన్నాడు కదా, ఆయన బామ్మర్ది కూడా మంత్రిగా ఉన్నాడు కదా, ఆయన మామనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా. మరి ఐటీఐఆర్ను ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇన్వెస్ట్మెంట్ రీజన్ని ఒకవేళ కనుక అది ఇక్కడ ఆ సంస్థను ఇక్కడ స్థాపించినట్టయితే మొత్తంగా 55,000 ఎకరాలలో మొత్తంగా పరిశ్రమల్ని డెవలప్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన దొరుకుతుండే, లక్షల మందికి ఉద్యోగ కల్పన దొరుకుతుండే. మరి అట్లాంటి దాన్ని తరలించుకోపోతా ఉంటే మీరు ఏ గాడిద పనులు దోమలే హరీష్ రావు? నీకు మాట్లాడే అర్హత లేదు. తెలంగాణ ఉద్యమం ముసుగులో మీరంతా ఈ తెలంగాణలో ఎలాంటి అరాచకాలకు పాల్పడ్డారో మొన్న ఫోన్ ట్యాపింగ్ ద్వారా తెలిసింది. ప్రతి ఒక్క రాజకీయ రంగం, సినీ రంగం, అన్ని రంగాలలో మీరు ప్రవేశించి ఫోన్ ట్యాపింగ్ ద్వారా అందరినీ బెదిరించేసి, అందరినీ లోబర్చుకొని, వ్యవస్థలన్నింటినీ లోబర్చుకొని మీరు కోట్లాది వేల కోట్ల రూపాయలను కూడబెట్టుకొని ఇలా మీరు ఆర్థిక అరాచకాలకు పాల్పడ్డారు అనేది ప్రజల ముందు కనబడతా ఉంది. కాబట్టి దాన్ని కప్పిపుచ్చడానికి కోసం ఇలా ముసలి కన్నీరు కాలుస్తూ రుణమాఫీ చేయలేదు, రేవంత్ రెడ్డి రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తారని మాట్లాడుతా ఉన్నావు. నువ్వెందుకు చేయలేదు రుణమాఫీ? 10 ఏళ్ల కాలంలో రుణమాఫీ నువ్వు ఎందుకు చేయలేదు? మేము చెప్తా ఉన్నాం, బాజాప్తా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, అధికారంలోకి వచ్చి 4 నెలలు అవుతా ఉంది. ఈ 4 నెలలలో రుణమాఫీ చేయాలంటే 4 నెలల్లో తీసుకున్నది ఎంత? ఎంతమంది రైతులు తీసుకున్నారు?
ఇప్పుడు తీసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామని మా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. మీరు సోయిలో ఉండి మాట్లాడితే ఇవన్నీ మీకు అర్థమవుతాయి. కాబట్టి సోయిలో లేకుండా కేవలం విమర్శ చేయాలి, రాజకీయంగా ఓట్లు దండుకోవాలి, ప్రజల్ని మళ్ళీ ఆందోళన పెట్టేసి బీఆర్ఎస్ కు అనుబంధంగా మాతృ సంస్థ అయినటువంటి ఆర్ఎస్ఎస్, బీఆర్ఎస్ఎస్ దాని అనుబంధంగా ఉన్నటువంటి బీజేపీని గెలిపించడానికి కోసమే ఇలా వీక్ అయినటువంటి అభ్యర్థులందరినీ పెట్టి ఆ బీజేపీని గెలిపించడానికి కోసం తాపత్రయపడుతున్న క్రమంలోనే ఇలా కాంగ్రెస్ పైన ఇలా బావ బామర్దులు ఇద్దరు ముప్పేట దాడి చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మీ మాటల్ని, మీ చేతల్ని అన్నింటిని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇలా నిర్వాసితం గురించి మాట్లాడితే మిడ్ మానేర్లో మొన్నటికి మొన్న ఆ గ్రామం అంతా తేలింది. ఆ గ్రామ ప్రజలు బోర్న విలపిస్తూ ఆ గ్రామంతో, ఆ ఇంటితో, ఆ పరిసరాలతో వాళ్ళకు ముడిపడినటువంటి ఆత్మీయతను, ఆ అనుబంధాలని, వాళ్ళ జ్ఞాపకాలని బాల్యం నుంచి అక్కడ వాళ్ళ తాత ముత్తాతల నుంచి వెళ్ళి జీవించున్నటువంటి ఆ జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ బోర్న విలపించినటువంటి ఘటనలు మన కళ్ళకు నీళ్లు తెప్పించినటువంటి ఘటనలు మన కళ్ళ ముందు కనబడుతుంది. మిడ్ మానేర్ ప్రాజెక్టు నిర్వాసితులు ఏం సమాధానం చెప్తారు? మీరు కట్టిన ప్రాజెక్టు కింద ఏ ప్రాజెక్ట్ అయినా మీరు ఆయకట్టు పెంచకపోగా ఆ ప్రాజెక్టు కింద నిర్వాసితమైనటువంటి ప్రజలకు కనీసం వాళ్ళకు ఇలా వాళ్ళకు మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఏం చేశారు? కాబట్టి మీరు విమర్శ కేవలం రాజకీయంగా చేసి ఓట్లు దండుకోవడానికి కోసం విమర్శ చేస్తామంటే తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా ఉన్నటువంటి మేమంతా కూడా మీరు చేసినటువంటి అరాచకాలన్నింటినీ కూడా బయటపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిదని ఈ సందర్భంగా హరీష్ రావుకి హెచ్చరిస్తా ఉన్నాం.